రెండు నెలల ఏజ్ ఉంటుందండి. ఇట్లా యాక్సిడెంట్ అయినట్టుంది, కాలు రెండు పని చేయట్లేదు. అది అలా అలా పాకుతూ తిరుగుతుంది. ఈ సమ్మర్లో ఎండలో కాళ్ళన్నీ పొక్కులు వచ్చేసి గాయాలు అయిపోయినాయి మోకాళ్ళకి. అయితే ఒక యానిమల్ లవర్ చూసి కాల్ చేస్తే ఫీడింగ్ ప్లేస్కి తీసుకురమ్మంటే తెచ్చారు. షిఫ్ట్ చేసామండి ఫీడింగ్ ప్లేస్లో. ఇక ఇప్పుడు తను అలా ఎండలో తిరగాల్సిన అవసరం లేదండి. ఫీడింగ్ ప్లేస్లో ఫుడ్ వాటర్ పెడుతున్నాము. ఇక అక్కడ ఉండిపోయిందండి. అది పాక్కుంటూ తిరిగినప్పుడు ఈ ఎండలో కాళ్ళన్నీ పొక్కులు వచ్చినాయండి. బ్లీడింగ్ అవుతుంది కాళ్ళ మోకాళ్ళ దగ్గర. కానీ ఇప్పుడే కొంచెం పట్టుకోనియట్లేదు, నాకు అలవాటు అయిపోతుందిలేండి. ఆ టిక్స్ కూడా ఉన్నాయి, పురుగులు కూడా ఉంటే నోటిక్స్ పౌడర్ అంతా బాడీ అంతా అప్లై చేసాము. గాయాలకి మొత్తం హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసి పోడిన్ పోడిన్ పౌడరు వేస్తున్నామండి. గాయాలు క్యూర్ అవుతాయిలేండి. ఇక అలా ఎండలో అట్లా తిరగాల్సిన అవసరం లేదండి తనకి. పాపం ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు. యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరు పట్టించుకోరు కదండి. తల్లి నుంచి విడిపోయింది. రోడ్ల మీద ఎన్నో అనాథలండి. ఏదో మనకు కనిపించిన వాటిని సాయం చేసి కాపాడుతున్నాం.